ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద రోగులకు అడుగడుగునా అండగా నిలుస్తున్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజిని పేర్కొన్నారు. గర్భిణులకు ఎంతో ముఖ్యమైన అల్ట్రా టిఫా స్కానింగ్లను కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఆ సేవలను అధికారికంగా గుంటూరు నుంచి ప్రారంభించారు. మంత్రి విడదల రజిని చేతుల మీదుగా ఆరోగ్యశ్రీ అమలవుతున్న గుంటూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ఈ సేవలను లాంఛనంగా ప్రారంభించారు. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా గర్భిణులకు అల్ట్రా టిఫా స్కానింగ్ సేవలు పూర్తి ఉచితంగా అందబోతున్నాయి.
నల్గొండ నుంచి కొంతమంది వస్తారు కాబట్టి ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా రెండు చేతులు జోడించి ఇటు కమిషనర్ గారికి ఇటు మా మంత్రి గారికి ఇద్దరు కూడా తెలియజేస్తూ, మరి మనకు మంచి పని చేస్తే జీవితాలను గుర్తుంచుకుంటారు. ఇప్పుడే మా మంత్రివర్యులు ఎక్కడ లోన మరి ఇద్దరు ఆడవాళ్ళని చెక్ చేశారు, చూశారు. ఎందుకంటే జీవితంలో ఒక మంచి పని చేస్తే అది చివరి వరకు జ్ఞాపకం చేసుకుంటారు. ఆ రోజు మంత్రి గారు వచ్చారు, నన్ను బాగా చూశారు, ఆమె కడుపు చల్లగా ఉండో లేకపోతే ఆమె దీవించమని చెప్పేసి అలాగా మరి ప్రార్థిస్తుంటారు. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా 10 మంది ఉపయోగపడే విధంగా మరి చేయాలి. మరి అదే విధంగా ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు కూడా అదే విధంగా అనేక పథకాలు తీసుకొచ్చి ఈ భారతదేశంలో నెంబర్ 1 గా పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారికి మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా అల్ట్రాసౌండ్ టీఫా స్కాన్ని ఈరోజు మనము గుంటూరు వేదికగా వేదాంత హాస్పిటల్స్లో మనం ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి నాతో పాటు ఈ కార్యక్రమానికి విచేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే ముస్తఫా గారు, గిరి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ నివాస్ గారికి, అలాగే మా ఆరోగ్యశ్రీ సిఇఓ హరీంద్ర గారికి, అలాగే మన గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ లాల్పురం రాము గారికి, డిప్యూటీ మేయర్ సాజిలా గారికి, మరి స్థానిక వార్డు కార్పొరేటర్ అయినటువంటి మన రంగారెడ్డి గారికి, అలాగే వేదాంత హాస్పిటల్ మేనేజ్మెంట్కి, మా గుంటూరు జిల్లా డిఎంహెచ్ఓ గారికి, మన్మోహన్ గారికి, ఇక్కడికి విచేసినటువంటి మా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేయటము చాలా సంతోషంగా భావిస్తున్నాము. మీ అందరికీ కూడా తెలుసు, ఒక డెలివరీ అన్నా ఒక ప్రెగ్నెంట్ ఉమెను కంప్లీట్గా తను అన్ని ట్రిమిస్టర్స్ కూడా కంప్లీట్ చేసుకొని తను ఒక డెలివరీ వరకు వచ్చి క్షేమంగా వచ్చి మళ్ళీ ఆ డెలివరీని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఆ బిడ్డను చూసుకునేంత వరకు కూడా ఒకసారి ఆలోచిస్తే ఆ మహిళది రీబర్త్ అని అంటూ ఉంటారు. మళ్ళా మళ్ళా జన్మించినట్టుగానే మనం మన దీంట్లో భావిస్తూ ఉంటాము. మరి అంత కష్టంగా ఉంటుంది ప్రొసీజర్ అంతా కూడాను. మరి.